ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరూ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఆదికాండము ధ్యానిస్తున్న సమయంలో ముప్పై ఎనిమిదవ అధ్యాయములో యూదా తామారును గుర్చిన సందర్భాన్ని మనం ధ్యానించేటప్పుడు ఆదికాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయానికి ruthu గ్రంథములో ఉన్న చరిత్రకి ఎలాంటి సంబంధం ఉందో మనం ధ్యానించబోచున్నాం. ప్రప్రథమంగా ruthu గ్రంథము నాలుగవ అధ్యాయములో మనం గమనించినట్లయితే పదకొండవ వచనములో బోయజు ruthu వారిద్దరూ కూడా జతపరచబడుతున్న సమయంలో ఆనాటి ప్రజలు వారిని గూర్చి పలికిన ఆశీర్వాద మాటలు ruthu గ్రంథం నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడ్డాయి. అందుకు పురద్వారమున నుండిన ప్రజలందరూ పెద్దలను మేము సాక్షులము, యెహోవా నీ ఇంటికి వచ్చిన ఆ స్త్రీని ఇజ్రాయేలుల వంశమును వర్ధిల్లజేసిన రాహేలును పోలిన దానిగాను లేయాను పోలిన దానిగాను చేయునుగాక. ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. యెహోవా ఈ యవ్వనురాలి వలన నీకు దయచేయు సంతానమును నీ కుటుంబమును తామారు యూదాకు కనిన పెరేసు కుటుంబము వలె నుండునుగాక అనిరి. గవిని యొద్దనున్న ప్రజలు బోయజు రూతును ఆశీర్వదిస్తూ వారు పలికిన ఆశీర్వాద వచనాలు ఇక్కడ రాయబడ్డాయి. రాహేలు లేయా వలె ఈ స్త్రీ వర్ధిల్లుతూ ఉండాలి అని వారు కోరుకున్నారు. వారితో పోల్చడమే కాకుండా ప్రత్యేకంగా పన్నెండవ వచనంలో తామారు యూదాకు కనిన పెరేసు కుటుంబం వలె నుండునుగాక అని ఆశీర్వాద వచనాలు వారు పలికారు. ఇక్కడ యూదా తామారు ప్రస్తావన ఎందుకు వచ్చింది? వారు ఆశీర్వదించేటప్పుడు రాహేలు లేయాని సాదృశ్యంగా పెట్టుకొని ఆశీర్వదించారు. అంతవరకు మనకు ఎలాంటి సమస్య లేదు. కానీ యూదా తామారుని జ్ఞాపకం చేసుకొని వారి వల్లే నీ కుటుంబము వర్ధిల్లునుగాక అని ఆశీర్వదించారు. ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయం యొక్క ప్రస్తావన ఇక్కడ ఎందుకు తీసుకొని వచ్చారు? ఆ కుటుంబములాగా నీ కుటుంబం వర్ధిల్లాలి అని. నిజానికి ఆ చరిత్ర అంతా కూడా ఎంతో భయంకరంగా, ఆ చరిత్ర అంతా కూడా విషాదకరంగా మనకు కనబడుతుంది. అలాంటి విషాదకరమైన చరిత్రతో కూడిన ఆ కుటుంబాన్ని గూర్చి ప్రస్తావిస్తూ నీ కుటుంబము అలాగూ ఆశీర్వదించబడును గాక అని అక్కడ గవిని యొద్దనున్న వారు పలకడంలో ఉద్దేశం ఏంటి? ఎందుకు ఆ అధ్యాయం యొక్క ప్రస్తావన ఇక్కడికి వచ్చింది అనేది మనకు చాలా ప్రాముఖ్యమైన విషయం. సరే, ప్రప్రథంగా ruthu గ్రంథములోని కొన్ని పేర్లు ఆదికాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయములో మనం చూడగలుగుతాం. ఆదికాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయానికి ruthu గ్రంథానికి మధ్య వందల సంవత్సరాల కాల వ్యవధి ఉంది.
ruthu గ్రంథపు చరిత్ర న్యాయాధిపతుల కాలంలో జరిగింది. అంటే ఆదికాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయం చరిత్ర అయిపోయిన తర్వాత యాకోబు సంతానం అంతా ఐగుప్తు దేశానికి వెళ్ళారు. ఐగుప్తులో వందల సంవత్సరాలు వారు బానిసత్వంలో ఉన్నారు. ఐగుప్తు నుండి బయటికి వచ్చి నలభై సంవత్సరాలు అరణ్యయాత్రలో ఉన్నారు. ఆ తరువాత వారు కనానుని స్వాధీనపరుచుకున్నారు. కనానులో న్యాయాధిపతుల కాలంలో ఈ ruthu యొక్క సందర్భం జరిగింది. అంటే మధ్యలో ruthu గ్రంథానికి ఆదికాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయానికి మధ్యలో కొన్ని వందల సంవత్సరాల వ్యవధి మనకు కనబడుతుంది. అంటే అంతకు పూర్వమే దేవుడు ruthu గ్రంథములో జరగబోయే సంఘటనను గూర్చి ఆదికాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలోనే మనకు తెలియజేశాడు. ruthu గ్రంథములో ప్రస్తావించబడిన ఆ పేర్లు ఆదికాండంలో ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. ఆదికాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఒకవేళ మనం తెలుగు బైబిల్లో చూస్తే ఈ వివరాలన్నీ మనకు కనబడవు. కానీ ఆదికాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో హెబ్రీ భాషలో ఆ లేఖనాలన్నీ కూడా మరి ఈ విధంగా కనబడుతూ ఉంటాయి. ఆదికాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదకొండవ వచనం వరకున్న హెబ్రీ భాష లేఖనాన్ని మనం తీసుకున్నట్లయితే తొమ్మిదవ వచనములో ఒక అక్షరము జాదే అనే అక్షరం ఒకటి ఉంటుంది. తొమ్మిదవ వచనంలో జాదే అనే హెబ్రీ అక్షరం ఒకటి మనకు కనబడుతుంది. అక్కడ నుండి నలభై తొమ్మిది అక్షరాలను మనం లెక్క పెట్టుకుంటూ వస్తే నలభై తొమ్మిదవ అక్షరం ఏదైతే ఉంటుందో అక్కడ మనకు ఐన్ అనే హెబ్రీ అక్షరం కనబడుతుంది. ఐన్ దగ్గర నుండి మళ్ళా ఖచ్చితంగా నలభై తొమ్మిది అక్షరాలను మనం లెక్క పెట్టుకుంటూ వస్తే అక్కడ బేత్ అనే అక్షరం మనకు కనబడుతుంది. మూడు అక్షరాలని దగ్గర చేసుకుంటే హెబ్రీ భాష కుడివైపు నుండి ఎడం వైపు మనం చదవాలి. అక్కడ మనకు ఆ మూడు అక్షరాలను కలిపితే ఒక పేరు వస్తుంది. దాని పేరు బోయజు. బోయజు అనే పేరు ఆదికాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో తొమ్మిదవ వచనం నుండి పదకొండవ వచనం వరకున్న హెబ్రీ వచనాలలో ప్రతి నలభై తొమ్మిదవ అక్షరానికి మనం కౌంట్ చేసుకుంటూ వస్తుంటే ఈ పేరు మనకు కనబడుతుంది. సరే, ఈ ఒక్క పేరే కనబడితే అంత పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, ఏదో అనుకోకుండా వచ్చేసిందిలే అని ఎవరైనా అనుకుంటారేమో. మరొక పేరుని మీకు జ్ఞాపకం చేస్తాను. తొమ్మిదవ వచనం నుండి పదకొండవ వచనం వరకు ఇంకొక పేరు కూడా మనకు కనబడుతుంది. తొమ్మిదవ వచనంలో టౌ అనే అక్షరం, హెబ్రీ అక్షరం కనబడుతుంది. టౌ లేదా తౌ అనే పదం. ఆ తౌ అనే పదం దగ్గర నుండి నలభై తొమ్మిది అక్షరాలను మనం కౌంట్ చేసుకుంటూ వస్తే అక్కడ వౌ అనే అక్షరం వస్తుంది. హెబ్రీ భాషలోని వౌ అనే అక్షరం మనకు కనబడుతుంది. వౌ అనే అక్షరం దగ్గర నుండి మరలా నలభై తొమ్మిది అక్షరాలను మనం కౌంట్ చేసుకుంటూ వస్తే అక్కడ రేష్ అనే హెబ్రీ అక్షరం మనకు కనబడుతుంది. ఈ మూడు అక్షరాలని ఒక దగ్గర మనం రాసుకున్నట్లయితే హెబ్రీ భాష కుడివైపు నుండి ఎడమ వైపు మనం చదవాలి. అక్కడ రూత్ అనే పేరు మనకు కనబడుతుంది. గమనించండి, మొదటి పేరు బోయజు అనే పేరును మనం చూసాం. రెండవ పేరు ruthu అనే పేరుని మనం చూసాం. మూడవ పేరు మనకు కనబడుతుంది. పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం గమనిస్తే అక్కడ దలేత్ అనే అక్షరం మనకు కనబడుతుంది. పద్దెనిమిదవ వచనంలో దలేత్ అనే ఒక అక్షరం కనబడుతుంది. అక్కడి నుండి నలభై తొమ్మిది అక్షరాలను మనం కౌంట్ చేసుకుంటూ వస్తే బేత్ అనే అక్షరం మనకు కనబడుతుంది. ఆ బేత్ అనే అక్షరం దగ్గర నుండి మరలా నలభై తొమ్మిది కౌంట్ చేసుకుంటూ వస్తే ఐన్ అనే అక్షరం వస్తుంది. ఈ మూడు అక్షరాల్లో ఒక చోట మనం రాసి చదివితే ఒబేద్ అనే పేరు మనకు కనబడుతుంది. గమనించండి, మొదటి పేరు బోయజు, రెండవ పేరు ruthu, మూడవ పేరు ఒబేదు. ఇక ఇరవై ఐదవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే యోద్ అనే ఒక అక్షరము ఇరవై ఐదవ వచనంలో మనకు కనబడుతుంది. యోద్ అనే అక్షరం నుండి నలభై తొమ్మిది అక్షరాలు కౌంట్ చేసుకుంటూ వస్తే అక్కడ మనకు వచ్చే అక్షరం షీన్ అనే అక్షరం కనబడుతుంది. అక్కడ నుండి మరలా నలభై తొమ్మిది అక్షరాలు మనం కౌంట్ చేసుకుంటూ వస్తే మరలా యోద్ అనే అక్షరం కనబడుతుంది. దీన్ని ఎస్ఐ అనే పేరుని మనం చూస్తున్నాం. ఎస్ఐ అనే పేరు, ఇది నాలుగవ పేరు మనం గమనిస్తున్నాం. ఇక ఇరవై ఆరవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకున్న ఆ వాక్య భాగంలో దలేత్ అనే అక్షరం మనకు కనబడుతుంది. దలేత్ అనే అక్షరం దగ్గర నుండి నలభై తొమ్మిది అక్షరాలు కౌంట్ చేసుకుంటూ వస్తే వౌ అనే హెబ్రీ అక్షరం మనకు కనబడుతుంది. అక్కడి నుండి మరలా నలభై తొమ్మిది అక్షరాలు మనం కౌంట్ చేసుకుంటూ వస్తే మరలా దలేత్ అనే హెబ్రీ అక్షరం మనకు కనబడుతుంది. ఈ మూడు అక్షరాలను ఒక చోట చేసి మనం చదివితే అది దావీద్ అనే పేరు మనకు అక్కడ కనబడుతుంది. మీరు గమనించారో లేదో, మూడు పేర్లు మనం ఇక్కడ గమనిస్తున్నాం. మూడు పేర్లు ruthu గ్రంథంలోని పేర్లు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. ఐదు పేర్లు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. బోయజు, ruthu, ఓబేదు, యెషయి, దావీదు. గమనించారా? ఈ పేర్లన్నీ కూడా హెబ్రీ భాషలో ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఎంత సీరియల్గా ఏ పేరు తర్వాత ఏ పేరు రావాలో కూడా దేవుడు ఎంత అద్భుతంగా ఈ అధ్యాయంలో లిఖింపజేశాడు. ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయం తరువాత కొన్ని వందల సంవత్సరాల తరువాత జరిగే స్టోరీని దేవుడు ప్రవచనాత్మకంగా భావగర్భితంగా ఇందులోనే ఆ సత్యాన్ని లిఖింపజేశాడు. ఇది అనుకోకుండా యాక్సిడెంటల్గా వచ్చే అవకాశం లేనే లేదు. ఖచ్చితంగా ఈ అధ్యాయములో దేవుడే జోక్యం చేసుకొని భవిష్యత్ చరిత్రనంతటిని కూడా ప్రవచన రూపకంగా ఈ అధ్యాయంలో రాసి పెట్టేశాడు.
యూదా తామారుకు పుట్టిన కుమారుల్లో నుండి ఎలాంటి వంశం రాబోతుంది, ఆ వంశంలో నుండి ఎలాంటి ప్రత్యేకమైన జనులు రాబోతున్నారు, ఆ జనులలో నుండి మెస్సయ ఎలా రాబోతున్నాడు అన్న విషయాన్ని దేవుడు జగత్పునాది వేయబడక మునుపే ఏర్పరచుకున్నాడు. ప్రత్యేకంగా ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయము విషాద ఛాయగా కనబడుతూ ఎంతో మనం చదువుకోవడానికి అభ్యంతరంగా అనిపించే ఆ అధ్యాయములోనే దేవుడు ఎన్నో ప్రత్యక్షతలను దాచి ఉంచాడు. ఈ ఐదు పేర్లు ఒకదాని తర్వాత ఒకటి ఏవైతే మనము ruthu గ్రంథంలో చూస్తున్నామో ఒకసారి గమనించండి. ruthu గ్రంథము నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి చూడండి. ruthu గ్రంథము నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి, పెరేసు వంశావళి ఏదనగా పెరేసు హెస్రోనును కనెను, హెస్రోను రామును కనెను, రాము అమ్మీనాదాబును కనెను, అమ్మీనాదాబు నయస్సోనును కనెను, నయస్సోను షల్మానును కనెను, షల్మాను బోయజును కనెను, బోయజు ఒబేదును కనెను, ఒబేదు యెషయిని కనెను, యెషయి దావీదును కనెను. ruthu గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం మరలా ప్రత్యేకంగా గమనించండి. బోయజు ఒబేదును కనెను, ఒబేదు యెషయిని కనెను, యెషయి దావీదును కనెను. ఎగ్జాక్ట్గా ఇవే సీక్వెన్స్లో ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో మనకు పేర్లు కనబడుతున్నాయి. ఎంత ఆశ్చర్యమో గమనించండి. ప్రతి నలభై తొమ్మిది అక్షరాలకు ఒక అక్షరం రావడం. ఎగ్జాక్ట్గా నలభై తొమ్మిది ఫార్టీ నైన్ అనే అక్షరాలు ఎందుకు రావాలి, అంత కౌంటింగే ఎందుకు ఉండాలి అని అంటే బైబిల్ అంతా కూడా క్యాల్కులేటెడ్గా రాయబడింది. బైబిల్ అంతా కూడా సెవెన్ అనే అక్షరము, సెవెన్ అనే లెటర్ వచ్చేటట్టుగా, సంఖ్య వచ్చేటట్టుగా దేవుడు డిజైన్ చేశాడట. ఏడు అన్న సంఖ్య బైబిల్లో చాలా ప్రత్యేకమైనది. నలభై తొమ్మిది అనేది ఏడు ఇంటూ ఏడు, ఏడు ఇంటూ ఏడు అనగా సెవెన్ సెవెన్ జా ఫార్టీ నైన్. సో ఆ విధమైన క్యాల్కులేషన్స్తో ఈ బైబిల్ని దేవుడు అద్భుతంగా డిజైన్ చేశాడు. ఇక్కడ ఒక విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది మనుషుల చేత డిజైన్ చేయబడింది కాదు. మనుషుల చేత రాయబడినప్పటికీ ఇది దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణను బట్టే రాయబడిందని ఎన్నో ఆశ్చర్యమైన విషయాలు ఇందులో చూపించి మీతో పంచుకోవచ్చు. కీర్తనకారుడు ఒక మాట అంటాడు, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు తెరువుము. ఇలాంటివి మామూలుగా కనబడవు. మామూలుగా మనం చదువుకుంటూ వెళ్ళిపోతుంటే కనబడేవి విషయాలు కాదు. ధర్మశాస్త్రములో ఆశ్చర్యమైన సంగతులు ఉన్నాయి. అవి చూడడానికి ఆత్మీయ నేత్రాలే కావాలి. దేవుడు ప్రత్యక్ష పరిస్తే తప్ప మర్మంగా భావగర్భితంగా ఉన్న విషయాలు బైబిల్లో ఇంకా లోతుగా దాచబడినట్టుగా అనిపించేవి సామాన్యమైన ప్రజలకు అంత సులభంగా అర్థం కావు. దేవుడు మన కృపను అనుగ్రహించి అందులో నుండి వెలికి తీసి మనకు ప్రత్యక్షపరిస్తే తప్ప ఇందులోని మర్మాలను మానవుడు తెలుసుకోవడం అంత సులభం కాదు. అయితే ఈ ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఈ పేర్ల యొక్క ప్రత్యేకతని మనం గమనించాం. మరొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ruthu బోయజు సందర్భంలో ప్రజలందరూ కూడా వారిని ఆశీర్వదిస్తూ రాహేలు లేయా వలె నువ్వు వర్ధిల్లుదువుగాక అని అన్నారు.
ఆ మాటతో పాటు యూదా తామారుకు పుట్టిన పెరేజు వంశం వలె నీ వంశము అభివృద్ధి చెందునుగాక అని ఆశీర్వదిస్తున్నారు. వారి కుటుంబాన్ని ఆశీర్వాద సూచనగా ఎందుకు తీసుకున్నారు అనేది ఒక ప్రాముఖ్యమైన విషయం మనం నేర్చుకోవాల్సింది. దయచేసి గమనించండి, ధర్మశాస్త్రంలో ఒక ఆజ్ఞ ఉంది. ధర్మశాస్త్రంలో ఉన్న ఒక ఆజ్ఞ ఏంటంటే ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము మొదటి మూడు వచనాలను గమనించండి. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము మొదటి మూడు వచనాల్లో మీరు గమనిస్తే మొదటి వచనములో కుండుడు యెహోవా సమాజములో చేరకూడదు. కుండుడు అనగా అక్రమ సంతానము అని అర్థము, లేదా జారత్వము చేత పుట్టిన కుమారుడు అని అర్థము. జారత్వముతో పుట్టిన కుమారుడు ఎవరైనా ఉన్నట్లయితే వారి నుండి వంశము ఏది కూడా ఇజ్రాయేలు జనాంగంలో చేర్చబడకూడదు. అలాంటి జారత్వముతో పుట్టిన వ్యక్తి యొక్క సంతానము ఇజ్రాయేలు జనాంగములో చేర్చబడడానికి వీల్లేదు. రెండవ వచనం చూడండి, వానికి పదియవ తరము వాడైనను యెహోవా సమాజములో చేరకూడదు. వ్యభిచారము చేత జారత్వము చేత పుట్టిన కుమారుడు ఎవరైనా ఉన్నట్లయితే, వారి సంతానం ఎవరైనా ఉన్నట్లయితే వారి యొక్క పదియవ తరం వారు కూడా ఇజ్రాయేలు జనాంగములో చేర్చబడడానికి అర్హత లేదు. ఒక్కసారి ఆలోచించండి, యూదా తామారుకి పుట్టిన కుమారుడు పెరేజు అక్రమ సంతానం. లెక్క ప్రకారము పెరెజు ఇజ్రాయెల్ వంశంలో చేర్చబడడానికి వీల్లేదు. దేవుని ధర్మశాస్త్రం ప్రకారము పెరెజు ఇజ్రాయెల్ జనాంగములో పాలిభాగస్తుడు కావడానికి అవకాశం లేదు, అర్హత లేదు. అయితే దేవుడు అర్హత లేని ఆ వ్యక్తిని ప్రత్యేకంగా ఎన్నుకొని ఆ స్థానంని దేవుడు నుండి తొలగించి అతన్ని ఒక యేసు ప్రభు యొక్క వంశావళి క్రమములో అతన్ని చేర్చాడు. దయచేసి శ్రద్ధగా గమనించండి, అర్హత లేని ఈ వ్యక్తిని ఇజ్రాయేలు జనాంగములో ఒక వ్యక్తిగా చేర్చుకోవడానికే అవకాశం లేని ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకొని అతన్ని యేసుక్రీస్తు యొక్క వంశావళి క్రమములో ఒక వ్యక్తిగా దేవుడు నియమించాడు. దాన్ని ruthu గ్రంథములో ప్రజలు గుర్తించి అదొక ఆశ్చర్యము, దేవుని యొక్క మహాకృప, ఒక అర్హత లేని వ్యక్తిని దేవుడు తీసుకొని వచ్చి పెరేజు కుటుంబాన్ని ఆశీర్వదించినట్లుగా బోయజు ruthu కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక అంటున్నారు. ఎందుకు ఈ సందర్భంలో పెరేజును గురించి వారు ఉపయోగించారంటే, ruthu యొక్క చరిత్రను మీరు గమనించినట్లయితే ruthu మోయాబీయురాలు. మీరు గమనించండి, ద్వితీయోపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయము మూడవ వచనంను గమనించండి. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము మూడవ వచనము, అమ్మోనీయుడే గాని మోయాబీయుడే గాని యెహోవా సమాజములో చేరకూడదు, వారిలో పదియవ తరము వారైనను ఎన్నడును యెహోవా సమాజములో చేరకూడదు. దేవుని సమాజములో అమ్మోనీయులకు మోయాబీయులకు చోట్లేదు.
వారి వంశపు వారు ఎవరు కూడా ఇజ్రాయేలు జనాంగములో చేర్చబడడానికి వీల్లేదు. దేవుడు ధర్మశాస్త్రంలో చాలా ఖండితంగా ఆజ్ఞాపించాడు. ఎందుకు అమ్మోనీయులు మోయాబీయులను దేవుడు చేర్చుకోవడానికి ఇష్టపడలేదంటే, ఇంతకు అమ్మోనీయులు మోయాబీయులు ఎవరు? లోతు లోతు యొక్క కుమార్తెలకు పుట్టిన పిల్లలు. లోతు యొక్క కుమార్తెల యొక్క అక్రమ సంతానమే అమ్మోనీయులు మోయాబీయులు. దయచేసి గమనించండి, కుండుడు ఇజ్రాయేలు జనాంగములో చేర్చబడడానికి వీల్లేదు. అనగా అక్రమ సంతానము నుండి వచ్చిన పిల్లలు ఇజ్రాయేలు జనాంగములో చేర్చబడడానికి వీల్లేదు. లోతు లోతు కుమార్తెలకు పుట్టిన ఆ సంతానపు వారే అమ్మోనీయులు మోయాబీయులు. ఇప్పుడు ruthu మోయాబీయురాలు, అనగా ఆమె ఇజ్రాయేలు జనాంగంలో చేర్చబడడానికి అర్హత లేదు. అయినప్పటికీ దేవుడు పెరెజు విషయంలో ఏ కృపను చూపించాడో ruthu విషయంలో కూడా అట్టి కృప దేవుడు చూపించునుగాక అని వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు. గమనిస్తున్నారా? దేవుని యొక్క ఆశ్చర్యమైన కృప ఇక్కడ కనబడుతుంది. అర్హత లేని వ్యక్తిని కూడా ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టే గొప్ప దేవుడు ఆయన. పెద్ద కుప్పల్లో నుండి దీనులను పైకి లేవనెత్తి సింహాసనముల మీద కూర్చుండబెట్టే దేవుడు ఆయన. ఈ లోకంలో ఎవరైతే అర్హులు కాదో వారిని తనతో పాటు సింహాసనం మీద కూర్చుండబెట్టడానికి వారిని అద్భుతంగా మార్చి ఉన్నతమైన స్థితిలో నిలబెట్టే దేవుడు ఆయన. దేవుని ఆశ్చర్యమైన కృప మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకమైన విషయాన్ని గమనించాలి. పదియవ తరము వాడైనను అందులో చేర్చబడకూడదు. స్పెషల్గా పదియవ తరం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మీరు ఆదాము దగ్గర నుండి మీరు కౌంట్ చేసుకుంటూ వస్తే ప్రతి పదియవ తరం వాళ్ళు ఒక ప్రత్యేకత ఉంది. ఆదాము దగ్గర నుండి మీరు పదివ తరం దగ్గరకు వస్తే ఆదాము కుమారుడైన షేతు, షేతు కుమారుడైన ఈనోషు, అలా కౌంట్ చేసుకుంటూ వస్తే పదియవ వాడు నోవహు. పదియవ తరము చాలా ప్రత్యేకంగా దేవుని కొరకు నిలబడిన వారు. ఆదాము దగ్గర నుండి పదవ వాడు నోవహు, ఆయన ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఆ తర్వాత షేము దగ్గర నుండి నోవహు కుమారుడైన షేము వంశావళి దగ్గర నుండి మనం స్టార్ట్ చేస్తే పదివ తరము అబ్రహాం వస్తాడు. ఆదాము దగ్గర నుండి పదివ తరము నోవహు, ఆయన ఒక ప్రత్యేకమైన హోదాన్ని సంపాదించుకున్నాడు. షేము దగ్గర నుండి పదివ తరము అబ్రహాం వస్తాడు. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు దగ్గర నుండి పదవ వాడు ఎవరు వస్తారంటే బోయజు వస్తాడు. లెక్క ప్రకారము ఈ బోయజు పదవ వాడు, ఇతడు కూడా దేవుని చరిత్రలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో బోయజు పాత్ర ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. అయితే ఇక్కడ మాత్రమే కాదు, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు అక్రమ సంతానముగా పిలువబడుతున్న పెరెజు, అనగా యూదా తామారునకు పుట్టిన కుమారుడు పెరెజు. ఒకవేళ మనం పెరెజు దగ్గర నుండి కౌంట్ చేసుకుంటే అతని పదియవ తరము వాడు కూడా ఇజ్రాయెల్ జనాంగంలో చేర్చబడడానికి వీల్లేదు. అయితే పదియవ తరంలో ఎవరు వస్తున్నారో చూడండి. పెరెజు దగ్గర నుండి పదివ తరము ఒకవేళ మనం గమనించినట్లయితే పెరెజు దగ్గర నుండి కౌంట్ చేసుకుంటూ వస్తే పదివ వాడు దావీదు. అంటే ఒకవేళ దేవుడు చట్ట ప్రకారమే గమనించినట్లయితే దావీదు కూడా ఇజ్రాయెల్ జనాంగంలో చేర్చబడడానికి అర్హుడు కాదు. ఎందుకంటే యూదా తామారుకు పుట్టిన పెరేజు, అక్రమ సంతానంగా పుట్టిన పెరేజు నుండి దేవుడు దావీదు యొక్క వంశావళిని కూడా ఎన్నుకున్నాడు. దావీదు పదవ తరం వాడు. అయితే ఆ పదవ తరం వాడు కూడా దేవుని జనాంగంలో చేర్చబడకూడదు అన్నాడు. కానీ ఆ పదవ తరం వాడి దగ్గర నుండే దేవుడు ఆశ్చర్యమైన చరిత్రని కలగజేశాడు. దావీదుని దేవుడు ప్రత్యేకమైన హోదాలో నిలబెట్టి దావీదు కుమారుడు అని యేసుప్రభు పిలువబడడానికి ఇష్టపడ్డాడు. ఈ పదవ తరం వాడు కూడా చేర్చబడడానికి వీలు లేదని ధర్మశాస్త్రం చెప్పినప్పటికీ ఆ అర్హత లేని స్థితిలో ఉన్న దావీదును కూడా దేవుడు ఒక ఉన్నతమైన పాత్రగా వాడుకున్నాడు. దావీదు సంతానంగా దేవుడు పిలువబడడానికి ఇష్టపడ్డాడు. నేను దావీదు కుమారుడను అని పిలువబడడానికి ఆయన ఇష్టపడ్డాడంటే ఆయన ఆ తరాన్ని ఎంత అద్భుతంగా, విలువలేని ఆ తరాన్ని ఒక విలువైన తరంగా దేవుడు మార్చాడు. ఈ వంశావళి అంతా మత్తయి సువార్త మనకు మొదటి అధ్యాయంలో చూస్తున్నాం. ఈ చరిత్రలో దేవుడు ఈ లోకానికి రావడానికి ఎంతమంది బలహీనులను, ఎన్నికలేని వారిని, అర్హత లేని వారిని, నిషేధించబడిన వారిని కూడా దేవుడు వాడుకొని ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. పాపం ఎరుగని ఆయన పాపముగా ఈ లోకంలో మార్చబడి మన కొరకు ఆయన చేసిన త్యాగము అమోఘమైనది. ఆయన జనన క్రమాన్ని మనం గమనిస్తే ఆయన ఎన్నుకున్న విధానము చాలా ఆశ్చర్యం కనబడుతుంది. ఆయన ప్రేమ, ఆయన కృప అడుగడుగున బైబిల్ చరిత్రలో మనకు కనబడుతుంది. సో దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడానికి ఈ అధ్యాయాన్ని మీకు వివరిస్తా ఉన్నాను. ప్రప్రథంగా ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయం అనగానే ఇదేదో నిషేధించదగిన అధ్యాయం అనుకొని, ఇది మనకు ఉపయోగం లేని అధ్యాయం అనుకొని ఎవరైనా అనుకుంటారేమో. దయచేసి బైబిల్లో దేవుడు ఏది వ్యర్థంగా రాయించలేదు. ప్రతి చరిత్ర వెనుక దేవుని ఉన్నతమైన ఆత్మీయ పాఠాలు మన కొరకు దేవుడు దాచి ఉంచాడు. మరి ఈరోజు ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఉన్న ఐదు పేర్లను, మర్మంగా రాయబడిన ఐదు పేర్లను మనం చూసాం. అలాగే ruthu బోయాజుని ఆశీర్వదిస్తున్న ప్రజలు ఎందుకు యూదా తామారుకు పుట్టిన పెరేజు కుటుంబంతో పోల్చారు అనేది మనం గమనించాం. ఆ వ్యక్తి పెరేజు ఎలాగైతే అర్హత లేకపోయినా దేవుడు జనాంగంలో చేర్చాడో, బోయజు అలాగే ruthu మోయాబీయురాలైన ఆమె నుండి కూడా వచ్చే సంతానము దేవుడు అలాగే అంగీకరించి ఆశీర్వదించును గాక అని వారు పలికారు. సో ఈరోజు అన్యజనులమైన మనము ఒకప్పుడు దేవుని ఎరగని ప్రజలము, దేవునికి దూరంగా ఉన్న వారము, నిజానికి దేవుని జనాంగములో చేర్చబడడానికి యోగ్యతనే లేని మనలను దేవుడు ఈరోజు ఏర్పరచుకున్నాడు. మనము కూడా అబ్రాహాము సంతానము ఒకరముగా, అబ్రాహాము సంతానములో మనము కూడా పాలిభాగస్థులమై అబ్రహాము దీవెనలో మనమందరం పాలిభాగస్థులమై ఇజ్రాయిళ్ళతో మనమందరము కూడా ఏకమై దేవుని ఏక శరీరముగా మనం మార్చబడే ఒక గొప్ప ధన్యతనిచ్చాడు. ఈ విషయాన్ని గుర్చే అపోస్తులైన పౌలు ఎఫెసీ సంఘానికి ఈ ఉత్తరాన్ని రాస్తూ ఈ మర్మమును వారికి ప్రకటిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు మనము దూరస్తులము, దేవుణ్ణి ఎరగని ప్రజలము, కానీ ఇప్పుడు క్రీస్తునందు మనకు కలిగిన గొప్ప భాగ్యము అక్కడ రాయబడింది. ఒక్కసారి ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం నుండి గమనించండి. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం నుండి, కాబట్టి మునుపు శరీర విషయములో అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని వారనబడిన మీరు ఆ కాలమందు ఇజ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకము చేసుకొనుడి. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఈలాగు చేసెను గనుక ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన వారికి సమాధాన సువార్తను ప్రకటించెను. ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటివారునై ఉన్నారు. గమనించారా? అర్హత లేదు మనకు, అన్యజనులముగా ఎంచబడిన మనకు అబ్రహాము సంతానముతో దేవుడు ఏకీభవించి వారితో ఏకము చేసి దేవుని ప్రజలమని పిలువబడే ధన్యతని దేవుడు మనకిచ్చాడు. ఎలాగైతే పెరేసు దేవుని రాజ్యములో ఒక వ్యక్తిగా చేర్చబడ్డాడు, దేవుని వంశంలో అర్హత లేకపోయినా దేవుని జనాంగములో ఒక వ్యక్తిగా చేర్చబడ్డాడు. ruthu అర్హత లేకపోయినా దేవుని జనాంగములో ఎలా చేర్చబడిందో, ఈరోజు నీవు నేను అర్హత లేని వారమైన దేవుడు తన ప్రజల్లో మనని అంటుకట్టి తన ఆ అబ్రహాము సంతానములో మనము కూడా పాలిభాగస్థులమై అబ్రహాముకి ఇవ్వబడిన ఆశీర్వాద వచనాలన్నిటికీ మనము వారసులం కావడానికి దేవుడు గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. ఈ వాక్యము ద్వారా దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యాలని మీకు మరలా జ్ఞాపకం చేసి దేవుని గొప్పతనాన్ని, దేవుని యొక్క కృపను, దేవుని ప్రేమను మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తూ ఉన్నాను.
బైబిల్ రాసిన విధానం ఆశ్చర్యము. బైబిల్లో దేవుడు దాచి ఉంచిన మర్మములు చాలా ఉన్నతమైనవి. బైబిల్లో దేవుని యొక్క హృదయము మనకు అర్థమవుతే దేవునికి ఎంతో సమీపస్థలం అవుతాం. ఈరోజు దేవుని కృపను, దేవుని ప్రేమను, దేవుని యొక్క అద్భుతమైన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి ఆయనకు సమీపస్తులై, ఆయనకు కృతజ్ఞులై, ఆయనను వెంబడిస్తూ ఆయన రాజ్యంలో ఆయనతో పాటు ఉండడానికి సిద్ధపడాలని ఈ యొక్క సందేశాన్ని మీకు అందిస్తున్నాను. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సందేశము ద్వారా ఈ పరిశుద్ధ గ్రంథం ఎంత ఉన్నతమైనది, ఈ గ్రంథాన్ని వ్రాయడానికి నీ పరిశుద్ధాత్మ సహాయము తప్ప మరి ఏ ఇతర మానవ శక్తి జ్ఞానము దీనికి పనికిరాదని మరలా రుజువు చేశావు తండ్రి. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి ఇంకా వాక్యాన్ని పరిశోధిస్తూ లోతైన అనుభవంలోనికి ఎదుగుతూ అర్హత లేని మాపై నువ్వు జాలిని చూపించి, యోగ్యతనే లేదు నీ జనాంగంలో చేర్చబడడానికి, అంటుకట్టబడడానికి అర్హత లేని అన్యులమైన మమ్ములను క్రీస్తు శిలువ రక్తము చేత సంధి చేసి తండ్రితో సమాధానపరిచి పరలోక రాజ్య వారసులనుగా అబ్రహాము సంతానములోని ఆశీర్వాదాలన్నీ మేము పాలిభాగస్థులమయ్యే ధన్యతనిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, నీ కృప కొరకై, నీ ప్రేమ కొరకై నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ, అయ్యా మేము జీవితకాలమంతా నీకు కృతజ్ఞమై ఉండే భాగ్యాన్ని దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.